Tollywood star hero mega power star Ram Charan ఇటీవలే సంక్రాంతికి తన కెరీర్లోనే పదిహేను సినిమా అయిన గేమ్ చేంజర్తో మన ముందుకొచ్చారు. డైరెక్టర్ శంకర్ దర్శకత్వం వహించిన ఈ సినిమా ప్రేక్షకులను పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. దీంతో తదుపరి సినిమాపై అంచనాలు బాగా పెరిగిపోయాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా mega power star Ram Charan తన కెరీర్లో పదహారు సినిమాగా పెద్ది సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. బుచ్చిబాబు సానా ఎంతో అద్భుతంగా ఈ సినిమాని తీర్చిదిద్దుతున్న విషయం విదితమే. ఇప్పటికే ఉప్పెన సినిమాతో తానేంతో నిరూపించిన బుచ్చిబాబు మరోసారి మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో ఈ సినిమాతో రాబోతుండడంతో ఈ సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లు లేవు. మరోవైపు ఈ సినిమాలో నటిస్తున్న కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్ గారు తాజాగా mega power star Ram Charan గురించి, Peddi Movie గురించి కొన్ని కీలక విషయాలు వెల్లడించారు. ఆయన మాట్లాడుతూ, పెద్ది సినిమాలో Ram charan నటన గురించి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన పని లేదు, మీరే థియేటర్లో చూస్తారు. ఈ పెద్ది మూవీలో దాదాపు ఒక గ్రౌండ్లో నూట యాభై మందితో mega power star Ram Charan ఒక ఫైట్ సీన్ ఉంటుంది. అప్పుడు ఆ థియేటర్లన్నీ దడదడలాడతాయి అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట శివరాజ్ కుమార్ గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan director Buchibabu Sana direction వస్తున్న ఈ పెద్ది సినిమాని వచ్చేడాది mega power star Ram Charan పుట్టినరోజు కానుకగా గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.